హాయ్ అండి, welcome back to our channel Vrinda Vihaan Vlogs. ఈరోజు మీకు ఒక అమేజింగ్ beetroot రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే beetrootpachadi. జనరల్గా beetroot హెల్దీ అని తెలిసినా కూడా తినడానికి అంతగా ఇష్టపడరు కదా, కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా తింటారు. పిల్లలు పెద్దలు అందరికీ నచ్చుతుంది. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, ఇందులోనే కొంచెం వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఇది కూడా వేయించుకోవాలి లైట్గా. లైట్గా వేయించిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, మినపప్పు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు వేసుకొని అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మెల్లగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 10 నుంచి 12 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో కారానికి మళ్ళీ ఎక్స్ట్రా కారం వేయట్లేదండి. సో ఈ పచ్చిమిర్చి సరిపోతుంది. ఇలా అన్నీ వేయించుకున్నాక ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న beetroot ముక్కలను వేసుకోవాలండి. నేనైతే 2 మీడియం సైజ్ బీట్రూట్స్ తీసుకున్నాను. కొలతల్లో చెప్పాలంటే ఒక 200 గ్రామ్స్ ఉండొచ్చండి 1 కప్పు. సో దీన్ని బాగా వేయించుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ కూడా యాడ్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని వేగనివ్వాలి. ఒక 15 to 20 minutes అలా పడుతుందండి. ఇలా బాగా వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, పప్పులు, మిర్చి ఉన్నాయి కదా, అవి ఒకసారి వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకుందాం. ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న beetroot యాడ్ చేసుకోవాలి. ఇలా beetroot యాడ్ చేసిన తర్వాత దీంట్లోకి 3-4 రెమ్మల వెల్లుల్లి, చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేసి బాగా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు దీనికి పోపును తయారు చేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత 5 నుంచి 6 వెల్లుల్లి రెమ్మలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. దీంతోనే బాగా టేస్ట్ వస్తుంది. అలాగే ఇందులో 1 స్పూన్ జీరా అండ్ ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. అంతేనండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మన పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకుంటే మన beetrootpachadi రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చో, టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఇలా వీడియో పెట్టిన వెంటనే మీరు చూసేయచ్చు. Thank you for watching.